16 డిసెంబర్ 1937, 429వ భాషణం. బెంగుళూరు నుండి వచ్చిన స్త్రీలలో ఒకరు, మా దృష్టికి ప్రపంచము నానా భేదములతో నిండి ఉంది. ఈ నానాత్వ భేదములను దాటి సర్వార్థములకు ఏకైకమైన సారాన్ని గ్రహించే విధమేమి? మహర్షి, ఈ నానాత్వ భేదమంతా కర్తృభావన వల్ల. వేరును ధ్వంసం చేస్తే ఫలాలు కూడా నశిస్తాయి. కాబట్టి చేస్తున్నది నేనను భావనను వదిలివేయి, నానాత్వం మాయమవుతుంది. సారభూతమైన సత్యం అదే బోధపడుతుంది. కర్తృత్వ భావన పోవడానికి కర్త ఎవరో విచారించాలి. లోన వెతికితే కర్తృభావన పోతుంది. విచారమే మార్గము.
చూసారు నాన్న, భగవాన్ సన్నిధికి బెంగళూరు నుంచి చాలామంది స్త్రీలు వచ్చేవారు. వారిలో ఒక స్త్రీ అడిగిన ప్రశ్న చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న అడిగింది. మహర్షి, మా దృష్టికి ప్రపంచం నానా భేదాలతో నిండి ఉన్నది. అంటే అనేకమైనటువంటి భేదాలు. ఈ నానాత్వ భేదములను దాటి సర్వార్థములకు ఏకైకమైనటువంటి సారాంశం, సారాన్ని గ్రహించే విధం మాకు తెలియచేయండి. ఎంత చక్కటి ప్రశ్న. మహాత్ములను ప్రశ్న అడిగేటప్పుడు కొంచెం సారవంతమైనటువంటి ప్రశ్న అడగాలి, కొంచెం వివేచనతో కూడినటువంటి ప్రశ్నలు అడగాలి. ఆ ప్రశ్న వారికి సంబంధించిందే కాకుండా రాబోయేటువంటి భావితరాలకు కూడా ఒక సందేశాత్మకమైనదిగా ఉండాలి. అందుకని ఆ స్త్రీ అడిగింది కూడా బాగుంది. స్వామి, ఈ భేదాలు అనేక రకాలైనటువంటి భేదాలుగా కల్పిస్తున్నాయి. మీరేమో ఏమీ లేవు, ఉన్నది ఏకం సత్ అంటున్నారు. మరి ఇన్ని భేదాలు మాకెందుకు కనిపిస్తున్నాయి స్వామి? ఏమిటి దీనికి? ఇది ప్రశ్న. మహర్షి, అమ్మా మంచి ప్రశ్న వేసావు. ఈ నానాత్వ భేదమంతా ఎందుకో తెలుసా తల్లి? కర్తృభావన వల్ల. ఏనా కర్తృభావన. ఈ కర్తృత్వ భావనే అహం. మనం చాలాసార్లు అనుకున్నాం, ఎటు తిరిగిన వేదాంతములో ఈ కొన్ని విషయాల మీదనే చుట్టూ తిరుగుతూ ఉంటుంది వ్యవహారం.
అటు తిరిగి ఇటు తిరిగి అక్కడికే వస్తుంటుంది. కాబట్టి నేను చేస్తున్నాను, నేను కర్తను, నేను లేకపోతే ఏమీ జరగదు అని ప్రతి ఇంటిలో వారికి వారి అనుకుంటుంటారు. నేను లేకపోతే ఇల్లు ఏమవుతుందో అని భర్త అనుకుంటాడు, నేను లేకపోతే ఈ సంసారం ఏమైపోతుందని భార్య అనుకుంటుంటుంది. ఈ పిల్లలు కూడా వయసుకొచ్చిన వాళ్ళు మేము పనులు చేయకపోతే అమ్మా నాయన ఎలా బతుకుతారని వాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి ఎవరికి వారు ఈ కర్తృత్వమైనటువంటి అహంకారాన్ని తనలో ఉంచుకుంటున్నారు. కాబట్టి ఈ నానాత్వ భేదం పలు రకాలైనగా ఆ భేదాలు కనిపిస్తూ ఉన్నాయి. భేదత్వము కలిగి ఉన్నదంటే దానికి ముఖ్యమైనటువంటి వేరు, రూట్ నేను, అహం. కాబట్టి ఈ అమ్మ వేరును ధ్వంసం చేస్తే చాలమ్మా. కాబట్టి పైకేమో మన ఫలాలు బాగున్నాయి, భక్తుడిగా కనిపిస్తున్నాం, వినయంగా ఉంటున్నాం, సత్సంగాలు చేస్తున్నాం, చాలా బాగా పాటలు పాడుతున్నాం, చాలా మంచి వ్యక్తులే వాళ్ళు రామకృష్ణ ఆశ్రమం భక్తులు అనుకుంటున్నారు. అయితే మనకందరికీ కనబడనటువంటి వేరు ఒకటి ఉన్నది. చెట్టుకు వేరు కనబడదు, కానీ దాని కొమ్మలు, దాని ఫలాలు, దాని ఆకులు, రెమ్మలు అన్నీ కనిపిస్తుంటాయి. అయితే ఈ కనబడేటువంటి కొమ్మలు, రెమ్మలు, ఫలాలకి ఆధారం ఏమిటో తెలుసా అండి? వేరు. వేరు కనబడదు. అలా మనిషికి కూడా అహం, నేను చేస్తున్నాను అన్నటువంటి ఈ కర్తృత్వ అహంకారం కనబడకుండా ఉన్నది. ఏనన్నా ఈ కనబడకుండా ఉన్నటువంటి కర్తృత్వ అహంకారాన్ని నరకాలి. కాబట్టి ఎప్పుడైతే దాన్ని నరికావో ఇక సపరేట్ సపరేట్గా పండ్లను నరకాల్సిన అవసరం ఉండదు, కొమ్మలను వేరుగా నరకాల్సిన అవసరం ఉండదు. ఎందుకనగా మూలమైనటువంటి వేరునే నరికేసాం. ఎంత బాగా చెప్పారు చూశారు, ఇది అసలైన విషయం. కాబట్టి నేను లేకపోతే ఏమవుతుంది అని ఎవరి స్థాయిలో వాళ్ళు అనుకుంటున్నారు. చీమకు కూడా ఉంది. చీమ మనల్ని ఎందుకు కుట్టిందో చెప్పండి? కాదు, చీమ మనల్ని ఎందుకు కుట్టిందండి? కర్తృత్వ అహంకారం అండి. సులభమే. అంటే నన్నే చూస్తా, నన్ను తొక్కుతావా, నీ కథ చూస్తా. దానికి మనం చనిపోవడం లేదు కాబట్టి బతికాం. చీమకు కర్తృత్వ అహంకారం.
ఏ వస్తువుకైనా, ఏ జంతువుకైనా, చిన్ని చిన్న జంతువుల్లో కూడా కర్తృత్వ అహంకారం ఉన్నది. కర్తృహంకారం అంటారు దాన్ని. నేను. కాబట్టి చీమ కుట్టడానికి గల కారణమేమయ్యా అని అంటే కర్తృహంకారం. నేను అనే స్పృహ ఉంది దానికి. కోపం వచ్చే కదండి కుట్టింది. మరి చీమ కోపం లేదా? పామును మనం తెలుసో తెలియక అడుగేసేసాం. పాము ఎందుకు మనల్ని కొరకాలండి? అహంకారం. కోపం కదా, అహంకారం. ఆ కోపాన్ని అహంకారం అంటారు. మనమేమంటే దాన్ని అహంకారం అని చెప్పుకోవడానికి కొంచెం మాట బాగలేదు కాబట్టి ఏమంటున్నావు నాయన? కోపం. కోపం కాదు, అది అహంకారం. ఏమండి? కాబట్టి నేను, నన్నే తిడతావా, నేను ఎంత పని చేస్తున్నాను ఈ ఇంట్లో, నన్నే తిడుతున్నావా అని మనం అంటున్నామంటే అహంకారం. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు మనం అహంకారం లేని వాళ్ళు ఎవరమే? అందరమే. నీ భర్త నిన్ను తిట్టాడు అనుకో, నీలో అహంకారమే లేకపోతే మనం ఏంగా ఉండాలి? కామ్. తిట్టేది ఎవరు, తిట్టించుకునేది ఎవరు? 10 సార్లు వింటా, 11వసారి ఎన్నో. ఇది దీన్ని ఏమంటారు నాన్న? అహంకారం, కర్తృహంకారం. లోపల, నీ లోపల ఉన్నటువంటి జీవుడు వాడు కర్తృహంకారం. ఆ పాము బుసలు కొడుతుంటుంది. పుట్టలోన నాగు బాము బుసలు కొట్టుచుండురా అని ఎందుకన్నారు? పుట్టలో నాగుబాము బుసలు కొట్టదు, ఈ పుట్టలో నాగుబాము బుసలు కొడుతూ ఉంటుంది. అన్ని అనుకూలమైతేనే నా భర్త మంచోడండి, ఈయన చాలా గొప్పోడు, ఆయనలో ఎన్ని తప్పులున్నా అలా చెప్తా ఉంటేనే ఆ భార్య. ఒకవేళ ఆయన గురించి ఏమన్నా అనిందో, పుట్టలోన నాగుబాము బుసలు కొట్టుచుండురా. స్త్రీ అయినా అంతే, పురుషుడైనా అంతే కదా. దూరంగా కూర్చున్నది మీ అమ్మ కూడా. కాబట్టి ఇంతే, ఎవరికైనా ఎక్కడైనా ఇంతే. కాబట్టి మనం అంతా ఏం చేయాలన్నా కర్తృహంకారం. ఎవరైనా తిట్టారు మనల్ని ఏమనుకోవాలి? ఇది పాటించారో మీరు రమణ మహర్షిని అర్థం చేసుకున్నట్టే. ఇది లేకుండా ఎన్ని రోజులు మనం భజనలు చేసినా కష్టమే. అందుకని అమ్మా అదేనమ్మా, కాబట్టి చేస్తున్నది నేనను భావనను వదిలివే. చాలామందికి ఉంటుందండి సంసారంలో, నేను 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 లేకపోతే కష్టం ఈ సంసారం, మా ఇంటి ఆయనకేం తెలియదు, ఆయన అంతా ఇచ్చేస్తావు చేస్తావు. కాబట్టి ఈ రకంగా ప్రతి స్త్రీ పురుషుడు అనుకుంటూనే ఉన్నారు.
నేనన్నా. కాబట్టి ఏమన్ ఆ ముసలాయన రేపు ఇంకా మరణిస్తాడని మంచంలో ఉండే ఆయన కూడా ఏమంటాడు? నా శక్తి మేరకు పోరాటం చేశా, 10 ఎకరాల పొలం సంపాదించా, ఒక ఇల్లు కట్టా, ఒక ప్లాట్ ఇచ్చా, ఇద్దరు బిడ్డలకు పెళ్ళిళ్ళు చేశా, కొడుకు పెళ్లి చేసా, వాళ్ళ దారిన వాళ్ళు వదిలేసా. ఇంక నేనేం అన్నీ సెటరేట్ చేశాను నాయన, నేనే. ఎవరినైనా నేనే. ఇది కర్తృహంకారం. ఇది మనలోనే ఉంటుంది, ఇది దాగి ఉంటుంది, ఇది మూలం. దాన్ని పెరిగితే అన్నీ చనిపోతాయి. కాబట్టి నాన్న, చేస్తున్నది నేనను భావనను వదిలివేయి. చేస్తున్నది నేననే భావనను వదిలివేయి. పని వదలబాక. నాన్న చెప్పినాడు, పనే చేయను ఇంకనుకోబాక. పనిని వదలొద్దమ్మా, పని చెయ్యి. చేస్తున్నది నేను కాదు. ఇప్పుడు మల్లెమ్మని అడిగాం మనం, సుండలు ఎవరు చేస్తారు? నేను. నేనే ఆడ చేశాను స్వామి, లోపల ఉన్నటువంటి భగవంతుడే కదా అంటదా? ఒకవేళ అన్నాలనుకున్నా గమ్మునుండని మన నర్స్ అయిన ఆయన ఆమె మా అమ్మాడ, మనమైతే చెప్తాను. అప్పుడు అలా ఉంటుంది, అదే ఉంటుంది. ఇప్పుడు నన్ను అడగ, నేను కూడా అదే చెప్తా. ఈ రమణ భాష చెప్పేది నేనే. ఇది ఉంది. ఇది ఉన్నంత వరకు రమణులు రామకృష్ణులు అర్థం కాలేదు అనని చక్కటి సందేశాన్ని ఆ తల్లి మనకు ఆ ప్రశ్న ద్వారా తెలియజేస్తూ ఉంది. రమణ భగవానులు నానాత్వం మాయమవుతుంది. నానాత్వం మాయమవ్వాలంటే నేను కాదు ఈశ్వర, అంతా నీదే. ఈడెవ్వరు మన పరావాళ్ళు లేరండి, అందరం ఒకటే, అందరం ఆయన బిడ్డలమే. ఈ సకల చరాచర అంతా ఆయన బిడ్డలమే. నాకు వేరుగా ఎవరు కనబడటం లేదు. ఇది జ్ఞానం. అప్పుడు చెట్టును కూడా ప్రేమిస్తావు, జంతువును ప్రేమిస్తావు, పక్షులను ప్రేమిస్తావు, మనుషులను ప్రేమిస్తావు. అందరిని ప్రేమించి నాకంటూ అన్యముగా కనబడలేదే ఈశ్వర. ఈ జ్ఞానం ఎవరికైతే అబ్బుతుందో వారు పరమ పావనమైనటువంటి బ్రాహ్మీ స్థితికి చేరిన వారు అవుతారు. ఇదేనండి జ్ఞానం. కాబట్టి సకలములో ఉన్నటువంటిది పరమాత్మే కదా, నాకంటే అన్యంగా ఏముంది, నీవేనయ్యా అంతా అన్నటువంటి స్పృహ, ఆ జ్ఞానం, విజ్డమ్ ఎవరికైతే కలుగుతుందో వారు ఎంతో కాలంలో లేరు దూరంగా, దగ్గరకు వచ్చేసారు భగవంతుడికి. అది ఆ భగవాన్ తెలియచేస్తున్నారు. కాబట్టి కర్తృత్వ భావన పోవడానికి మనం చేయవలసినటువంటిది అవసరమేమి? మా స్వామి దీనికి ఏం చేయాలి? ఎవరైనా కోచింగ్ తీసుకోవాలన్నా?
Long term, short term coachings ఏమన్నా ఉన్నాయా కర్తృత్వ భావన తొలగించుకోవడానికి? ఏమిటి? ఏమీ లేదమ్మా. సత్సాంగత్యం విను, మహాత్ముల యొక్క నడిచిన విను. శ్రీ రమణ మహర్షి చూడండి, మహానుభావుడు. ఆయన ఎంతటి మహాపురుషుడు అయ్యుండి చిన్న గోచితో అలా ఒక ఎదురుగర్ర, ఆయనకేం ప్రత్యేకత లేవు. అలా సాధారణంగా శ్రీ రామకృష్ణ పరమహంసలు ఒక గుడ్డ అలా వేసుకొని సాధారణంగా గడిపేశారు వాళ్ళు. వాళ్ళు అనుభవించాలంటే మహారాజులు వాళ్ళకి ఎంతో చేయగలరు. చూసారా, శ్రీ రమణ మహర్షికి ఎవరో వెండి గిన్నె ఇచ్చినా కూడా ఆయన శుద్ధిమెత్తంగా తిరస్కరించారు. నాకెందుకయ్యా, నాకెందుకు నాన్న, నా పల్లెలు నాకున్నాయి. ఏమిటి స్వామి మీకుండే పల్లెలు? ఆ టెంకాయ చిప్పలతో చేసినటువంటి పల్లెలే నావయ్యా. ఎంత మధురమైన మాటలండి. మనం కూడా కొంచెం తగ్గించుకోవాలి, తగ్గించుకోవాలి. ఈ వస్తువుల మీద ప్రేమ సమాజంలో వాళ్ళు ఎన్నో రకాలైనటువంటి లగ్జరీ గూడ్స్ కలుపు చాలామందిని చూశాను నేను. సాధారణంగా ఉన్నటువంటి వ్యక్తులంటే చాలా ప్రీతి నాకు. ఆర్టిఫిషియల్గా వాళ్ళు తయారవుతుంటారు, ఆర్టిఫిషియల్గా కనబడాలంటారు. Artificial is not good, natural, సహజ సిద్ధంగా మనకు అన్నం కూడా అయినా సహజ సిద్ధంగా రావాలే కానీ ఆర్టిఫిషియల్గా ఎంత దూరం వేసుకుంటావు? సినిమాలో వాళ్ళు వేసిన పెయింట్ ఎంత దూరం ఉంటుంది? నీలో ముఖంలో ఆర్టిఫిషియల్గా పుట్టాలి. లేదో వాడిచ్చిందే, <laughs> పరమాత్మ ఇచ్చిందే కదా. కాబట్టి ఆర్టిఫిషియల్గా బతకూడదు. మనకు పేదరికమే ఏనన్నా పేదరికమే చెప్దాం. మీకేమన్నా ఎంత పొలం ఉందండి? ఏమి లేదో, ఏదో 4 గుంటలు ఉంది నాయన, అది కూడా ఏమో. మాకు మా పూర్వీకులకి 10 ఏకర్స్ ఉన్నింది. పూర్వీకులను అడగలేదమ్మా, ఇప్పుడు చెప్పు. అలా చెప్పలేం మనం. మనం ఏం చెప్తామంటే, మాకు అప్పుడు ఉన్నింది ఒక 10 ఏకర్స్, కానీ మా నాన్న పోగొట్టేసాడు. ఇవి పోగొట్టింది బలేదమ్మా, ఇప్పుడు ఏమన్నా ఉందా? ఇప్పుడు ఏమి లేదే, ఇప్పుడు మామూలుగానే ఉన్నాం. ఇలా తటస్థిస్తుంటారు కొంతమంది, చూసారా? ఇదేమిటంటే ఇదంతా కూడా కర్తృత్వ భావన, అహంకారం. అలా లేనప్పుడు సాధారణంగానే ఉంటాం. సాధారణంగా ఏముందో పర్వాలేదు, ఏం లేదు నాన్న, గడిచిపోతూ ఉంది జీవితం, గడిచిపోతూనే ఉంది, మనమేమి అంత అవసరం లేదు. అలా ఆ కర్త ఎవరో విచారించాలి. ఈశ్వర, దీనికి అంతటి కర్త ఎవరు? నీలోనే ఉన్నాడు. అసలైన కర్త లోపలనే ఉన్నాడు.
ఏనన్నా వాడు కూర్చొని నీ గుండెను కొట్టిస్తున్నాడు, నీ లివర్ ఫంక్షనింగ్ చేస్తున్నాడు, నీ నరాలకు రక్తం పంపింగ్ చేస్తున్నాడు. ఏనన్నా నువ్వు తిన్నటువంటి ఆహారాన్ని మల విసర్జన ద్వారా వ్యర్థ పదార్థాలను బయటికి పంపిస్తున్నాడు. అవసరమైతే ఆకలి తినవయా అని అడుగుతున్నాడు. కంటి చూపు ద్వారా చూడమంటున్నాడు. మంచి చెడులు చెబుతూనే ఉన్నాడు. పెద్దల ఎడల గౌరవం ఎలా ఉండాలని చెబుతున్నాడు. ఇవన్నీ చెప్పేవాడే కదా కర్త. వాడిని మరచి, అసలైనటువంటి ఆ కర్తను మరచి నేను నేను నీ డూప్లికేట్ కర్త బయటకు వచ్చాడు. అయ్యా డూప్లికేట్ కర్త గమనుండవయ్యా, నువ్వు కాస్త గమనుండు. ఆ డూప్లికేట్ కర్త పేరే జీవుడు, మనసు, అహంకారం. వాడు గమ్మన అదిం పెడితే లోపలున్న కర్త అసలు అది రమణ మహర్షి చెప్పింది ఏమని? కర్త వాని వాని ప్రారబ్ధ కర్మానుసారము జీవులను ఆడించును. అసలైన కర్త, అసలైన కర్త కనబడడు. ఆయన కనబడకనే అన్ని పనులు చేస్తున్నాడు. ఆ కర్త యొక్క ఆజ్ఞ చేతనే సూర్యుడు అలా ప్రకాశిస్తున్నాడు, భూమి పరిభ్రమిస్తున్నది, చంద్రుడు ప్రకాశిస్తున్నాడు, ఏ ఏ ఋతువులలో ఆయా వృక్షాలు వికసిస్తున్నాయి, ఫలాలు ఇస్తున్నాయి. ఎవడి ఆజ్ఞ అండి? ఏదండి మనం చెప్పండి చూద్దాం. ఏదో మీరు కొన్న మామిడి చెట్టే మీ పొలంలో నాటుకున్నారు. ఓ మామిడి చెట్ట నిన్ను స్పెషల్గా కడప నుంచి తెప్పించాను కదా, నాకు ఇదిగో రేపులా ఎల్లుండి ఒక మామిడి పండు ఇవ్వమ్మా అని అడుగు. నేను నా కర్త చెప్తేనే వింటాను. ఎవడా కర్త? పరమాత్మ. వాడు చెప్తే వింటానే కానీ నీవు నన్ను కొనలేదు, నీ భూమి కూడా కాదయ్యా, ఇదంతా వాడిదే. కాబట్టి ఆ కర్త అసలైనటువంటి వాడు. మనం వాడి చేతిలో ఆడుతున్న బిడ్డలం. కాబట్టి జనన మరణాలు ఒక ఆట అంతేనమ్మా. కాబట్టి రమణ భగవానులు లోన వెదికితే కర్త భావన పోతుంది నాన్న. దాన్ని ఎలా పోగొట్టుకోవాలి స్వామి? విచారం, విచారం, విచారం. విచారించండి, జ్ఞానాన్ని తెలుసుకోండి. ఏనన్నా విచారించండి, నేనెవరని విచారించండి, వినండి. ఓపికలు ఉండవు మనకు, సద్గోష్ఠి చేయాలి, లేకపోతే కుదరదు నాన్న కదా. మనం ఎక్కడికైనా ఒక ఇంపార్టెంట్ ఒక డబ్బులు పంపకం దగ్గరకు ఎక్కడికో వెళ్ళాము, క్యూ 100 మంది ఉన్నారు, ఛీ నాకు ఆ డబ్బే వద్దని వచ్చేస్తావా? లేదే, ఓపికతో నిలబడతాం కదా. మరి ఒక లౌకికమైనటువంటి ఒక 2000 3000 రూపాయల విషయంలోనే నువ్వు నిలబడగలిగితే నీ జీవిత పరమావధికి చేర్చేటువంటి ఒక మంచి కార్యానికి ఎందుకు నిలబడలేవయ్యా అని మనం నిలబడాలి, విచారించాలి, సద్గోష్ఠి చేయాలి, సత్ప్రవర్తన నేర్చుకుంటే ఆ కర్తృత్వ భావన, ఆ కర్త అహంకారం తనంతటే తాను నశిస్తుంది నాయన. దానికి ఇంకేరే పరిష్కార మార్గమే లేదు. వాడిని పట్టుకొని జుట్టు బట్టి కొట్టి చంపాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే వాడు కనబడితే కదా నువ్వు చంపను.
వాడు కనబడకుండా లోపల దాక్కుని ఉన్నాడు. వాడు ఎలా వస్తాడంటే విచారణ, తనంతట తానే వెళ్ళిపోతాడు. ఏనాన్న, మన ఇంటికి వచ్చినటువంటి చుట్టాన్ని పొమ్మనలేక పొగబెట్టారు అని పాత సామెత. పొమ్మన బల్లె ఆ ఇల్లాలు చాలా తెలివిగా పొగ మొత్తం పెట్టేసిందంటే ఆయనకు అర్థమవుతుంది, ఓహో మనం వెళ్ళవలసిన అవసరం ఉంది, 3 రోజులైంది ఇప్పటికే అని వెళ్ళిపోతాడు. కాబట్టి మంచి ప్రశ్న. కాబట్టి ఈ నానాత్వ భేదమంతా కూడా కర్తృత్వ అహంకారం వల్లేనమ్మా అని శ్రీ రమణ మహర్షి చాలా చక్కగా మనకు ఈ విషయం ద్వారా తెలియజేశారు.